ఓ ఇల్లీగల్ ఎఫైర్ రెండు గ్రామాల్లో చిచ్చు పెట్టింది, కొట్టుకు చచ్చేలా చేసింది. ఈ మ్యాటర్ ఇంతటితో అయిపోలేదు, ఏకంగా పోలీస్ స్టేషన్ ముట్టడి దాకా వెళ్ళింది. అసలు ఒక సంబంధం రెండు వర్గాల మధ్య ఎందుకు గొడవకి దారితీసింది?
అన్నమయ్య జిల్లా రామసముద్రం పోలీస్ స్టేషన్ పై ఎగువ బోయినపల్లి గ్రామస్తులు ఇంచుమించు దండయాత్ర చేసినంత పని చేశారు. వీళ్ల పోరు పడలేక ఏకంగా ఎస్ఐ రవికుమార్ను పిఎస్లో పెట్టి తాళం వేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంతకీ ఏం జరిగింది? పది రోజుల క్రితం ఎగువ బోయినపల్లి, శ్రీరాములపల్లి గ్రామాల మధ్య వివాహేతర సంబంధం వ్యవహారంలో గొడవ జరిగింది. ఆ వివాదం కాస్త చినికి చినికి గాలివానగా మారింది. ఒకరిపై మరొకరు కలియబడ్డారు, కర్రలతో విరుచుకుపడ్డారు. ఈ ఘటనపై ఇరు గ్రామాల ప్రజలు పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారు. రెండు వర్గాలను పిఎస్కు పిలిపించారు ఎస్ఐ రవికుమార్. గొడవ పడొద్దని సర్ది చెప్పి స్టేట్మెంట్స్ తీసుకుని పంపించారు. ఆ క్రమంలోనే ఎగువ బోయినపల్లికి వెళ్తున్న ఓ వర్గంపై శ్రీరాములపల్లిలో మరో వర్గం ఘర్షణకు దిగింది. అయితే ఈ గొడవ తారాస్థాయికి చేరి కర్రలు కొడవళ్లతో దాడులు చేసుకున్నారు. కొంతమంది గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. కేసు విచారణలో శ్రీరాములపల్లి గ్రామస్తులకు ఎస్ఐ రవికుమార్ సహకరించారని అనుమానించారు ఎగువ బోయినపల్లి వాసులు. విచారణకు వెళ్లిన ఎస్ఐని అడ్డుకుని దాడి చేసేందుకు యత్నించారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకుని స్టేషన్కు వెళ్లిపోయాడు రవికుమార్. ఎస్ఐ రవికుమార్ పిఎస్లోనే ఉన్నాడు అన్న సమాచారంతో ఎగువ బోయినపల్లి గ్రామస్తులంతా అక్కడికి వెళ్లారు. ఎస్ఐ బయటకు రావాల్సిందే అని పట్టుబట్టారు. దీంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు మాత్రం తమ తప్పేం లేదని, వివాహిత ఇష్టంతోనే ఇంట్లోంచి వెళ్లిపోయిందంటున్నారు.
అప్పుడు ఇంట్లో గొడవల వల్ల నేనే తిరుమలకి వెళ్ళిపోయాను, నా బిడ్డతో పాటు తిరుమలను భోంచేస్తున్నాను అని నాతో చెప్పడం జరిగింది. అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ దగ్గర, రెవెన్యూల దగ్గర కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా ట్రేస్ అయింది. అది ఉదాహరించుకుని శ్రీరాములపల్లికి చెందినటువంటి అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, ఈ ఎర్రబోయినపల్లిలో కొందరు వ్యక్తులు, ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు మనస్పర్ధలు వచ్చి నాలుగు రోజుల క్రితం పోలీస్ స్టేషన్కి వచ్చి మా ఎస్ఐ గారి సమక్షంలో మేము రాజీ అయిపోతాము, భవిష్యత్తులో జాగ్రత్తగా ఉంటామని చెప్పి చెప్పిన తర్వాత మళ్ళీ వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టుకోవడం జరిగింది.
ఎంకిపెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టు ఓ వివాహేతర సంబంధం రెండు గ్రామాల్లో చిచ్చు పెట్టింది. దీనికి పోలీసులు ఎలా ఎండ్ కార్డ్ వేస్తారో, మళ్లీ రెండు గ్రామాల మధ్య సత్సంబంధాలు ఎలా నెలకొల్పుతారో అన్నది కీలకంగా మారింది.